అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఫ్రంట్ పార్ట్కు షేప్ బెల్ట్ అనేది ఈజీగా ఎలా వేసుకోవాలో అయితే ఇప్పుడు చూసిద్దామండి. ముందుగా ఫ్రంట్ పార్ట్ను షేప్ బెల్ట్ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత చూసారా, ఈ మిడిల్ డాట్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని అయినా మీరు ముందుగానే ఒక స్టిచ్ వేసుకోండి. లేదు అనుకుంటే మనం కుట్టేప్పుడైనా సరే దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మన ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయి నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది అన్నట్టు. చూసారా, ఇలా స్టిచ్ వేసుకొని మనం ఈ విధంగా చూసారా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటికి ఇలా పెట్టేసుకోవాలండి. నేను మూడు లేయర్లుగా తీసుకున్నాను. నేను మార్కింగ్ చేసిన హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా వదిలేస్తే ఏంటి అంటే మనము షేప్ బెల్ట్ అనేది రివర్స్ చేసుకున్నప్పుడు మనకు సమానంగా వచ్చేస్తుందండి. చూసారా, ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకున్న ఈ మిడిల్ డాట్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఖర్చు అనేది కనిపించకుండా పోగులు అనేది ఊడిపోకుండా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చేస్తుందండి. చూసారా, ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోవాలండి స్టిచ్ వేసుకుంటే. తర్వాత వచ్చేసి చూడండి, ఇప్పుడు రివర్స్ చేసేసుకుంటే రెండు విధాలుగా చూపిస్తున్నానండి. మీకు ఎలా వీలైతే అలా ఈ విధంగా మనము రివర్స్ చేసుకొని లైనింగ్ పైన ఈ మనకున్న ఈ లైనింగ్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చండి ఇలా ఫోల్డ్ చేసుకొని. లేదు అనుకుంటే ఇలా వద్దు అనుకుంటే ఇలా మనం మొత్తము ఫ్రంట్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కుట్టుకున్న షేప్ బెల్ట్ మధ్యలోకి పెట్టుకొని ఇలా మనం కుట్టుకున్న ఒక జాయింటింగ్ ఉంది అది ఉన్న ఈ మనం కుట్టని షేప్ బెల్ట్ క్లాత్ను తీసుకొని ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది దాని మధ్యలోకి వెళ్ళిపోతుంది. చూసారా, ఇలా ఇప్పుడు వచ్చేసి దాన్ని రివర్స్ చేసేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా లాగామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. మన ఖర్చు అనేది మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేయండి. మనం ముందున ఈ విధంగా వదిలేయడం వలన షేప్ బెల్ట్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుందండి. లేదు అనుకుంటే మనకు కొంచెం ఎక్కువ తక్కువ అనేది అయిపోతుంది. చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఈజీగా షేప్ బెల్ట్ అయితే స్టిచ్ వేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి షేప్ బెల్ట్ అయితే వచ్చేసింది. మనకు కావాలంటే దానిపైన నుంచి కూడా స్టిచ్ వేసుకోవచ్చండి. మనకు అణిగినట్టుగా కూడా ఉంటుంది అన్నట్టు ఈ విధంగా. చూసారా, మీకు ఒకవేళ ఉక్స్ పట్టి అనేది మనకు పెద్ద సైజులో వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, మిడిల్ డాట్ దగ్గర ఒక పావు ఇంచ్ అంతా ఈ విధంగా స్టిచ్ వేసుకున్నా కూడా మనకు ఉక్స్ పట్టి అనేది చిన్నదిగా అయిపోతుందండి. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని నేనైతే కుట్టి కూడా చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి మనము బ్యాక్ సైడ్ నడుము దగ్గర జాయింటింగ్ వేసుకుంటాం కదా హ్యాండ్స్ అయిపోయినాక. ఇప్పుడు వచ్చేసి జాయింటింగ్ దగ్గర ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు నాలుగో డాట్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఇలా నీట్గా నాలుగో డాట్ అనేది వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నాలుగో డాట్ అనేది నీట్గా వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇప్పుడు ఇలా నాలుగో డాట్ వేసుకున్న తర్వాత నేను ఎలాంటి కప్స్ కూడా ఏం పెట్టలేదండి. చూసారు కదా, అయినా సరే షేప్ బెల్ట్ అనేది చాలా బాగా వచ్చేసిందండి. ఫ్రంట్ షేప్ కూడా మన కప్ మోడల్లో వచ్చేసింది. ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చండి.
చూసారా, ఈ విధంగా అయితే మనం షేప్ బెల్ట్ ఫోర్ నాలుగు డాట్స్ అనేవి ఎలా వేసుకోవాలో చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టికి అయితే రెండు ఇంచుల క్లాత్ తీసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ పైపింగ్ వేసాను కాబట్టి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. చూసారా, మనం ఇలా కుట్టుకునేటప్పుడు మిడిల్ డాట్ మిడిల్లో మనం కుట్టుకున్న డాట్ అనేది ఎప్పుడు మనకు నెక్ వైపు చూసేలాగా పెట్టుకోండి మీరు. చూసారా, ఈ విధంగా నెక్ వైపు పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి, లేదంటే ఇలా రివర్స్ చేసేసుకొని దానిపైన నుంచి స్టిచ్ వేసుకోండి. మేము చెప్పేది మీకు ఏమైనా అర్థం కానప్పుడు మేము కుట్టే విధానాన్ని అయితే ఒకసారి చూడండి, అప్పుడు ఈజీగా అర్థమైపోతుంది మీకు కూడా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా కింది సైడ్ నుంచి అయితే స్టిచ్ వేసుకోండి. డైరెక్ట్గా స్ట్రైట్ వేయకుండా ఇలా వేసుకుంటే మన కిందన కూడా నీట్గా స్టిచ్ అనేది పడిపోతుంది. ఇప్పుడు ఈ మధ్యలో ఫ్రిల్ పెట్టుకున్నాం కదా మనం, ఆ ఫ్రిల్ అనేది ఇలా కొంచెం ఓపెన్గా చేసుకుంటే ఏంటి అంటే మనకు నీట్ ఫినిషింగ్, అంటే షేప్ ఉక్స్ పట్టి అనేది పట్టినట్టుగా రాకుండా మనకు కొంచెం లూజుగా నీట్గా వచ్చేస్తుందండి. చూసారా, ఈ విధంగా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. చూసారా, మనకు ఉక్స్ పట్టి అనేది ఈ విధంగా కొంచెం కరువు షేప్లో అనేది వచ్చేస్తుందండి. అప్పుడు నీట్గా ఉంటుంది అన్నట్టు, మనము బ్లౌజ్ వేసుకున్న పట్టినట్టుగా ఉండకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కాజా బెల్ట్కి అయితే చూడండి రెండు పావు ఇంచులు అయితే డబల్ ఫోల్డింగ్ పైన తీసుకుంటున్నాను. చూసారా, మనకు మెయిన్ క్లాత్ అయితే లేదండి, అందుకే ఓన్లీ లైనింగ్ క్లాత్ తోటే వేస్తున్నాను. మనం ఇక్కడ కూడా చూడండి ఫ్రంట్ డాట్ అనేది నెక్ వైపుకే ఉండాలండి, ఓకేనా. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఒకసారి ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకు కాజా బెల్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి క్లాత్ని ఈ విధంగా మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. మనకు ఖర్చు అనేది కనిపించకుండా ఇలా నీట్గా మంచిగా సెట్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకుంటే మనకు కాజా బెల్ట్ కూడా రెడీ అయిపోతుందండి. ఇలా దాని పక్క నుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి, ఎందుకంటే ఖర్చు అనేది అణిగినట్టుగా ఉంటుంది. మనము కాజాలు కుట్టుకున్నప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగా ఇలా మొత్తం అయిపోయినాక అయితే ఒకసారి ఉక్స్పట్టి కాజా పెట్టి ఒక దానిపైన ఒకటి పెట్టుకొని ఈ విధంగా చూసుకోండి. రెండు పర్ఫెక్ట్గా వచ్చేసాయి. చూసారా, ఇలా నీట్గా వచ్చింది అనుకోండి మంచిగా సెట్ అయిపోతుంది మనకు. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.